నమస్కారం, RS న్యూస్కి స్వాగతం. నేటి వార్తలు మీకోసం.
కాకా కాకా అంటే దేశ విదేశాలలో తెలియని వారంటే అతిశయోక్తి కాదు. మచ్చలేని మనిషిగా, కార్మిక పక్షపాతిగా, స్వపక్షంలో ఉంటూ ప్రతిపక్ష హోదాలో మాట్లాడడం అంటే కాకాకే చెల్లింది. పేదల పెన్నిదిగా, నిరుపేదలకు గుడిసెలు వేసి గుడిసెల వెంకటస్వామిగా పేరొందిన పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్లో తిరుగులేని అస్త్రం గడ్డం వెంకటస్వామి. తన కీర్తిని అజరామరం చేస్తూ తను ఏ లోకంలో ఉన్నా తన ఆనవాళ్లను ప్రతినిత్యం మననం చేసుకునే విధంగా భూమిపై మసలిన మహోన్నత త్యాగశీలి. తెలంగాణ ఉద్యమంలో తనదైన పంతాను నిలుపుతూ, తెలంగాణ వచ్చిన తర్వాతనే కన్ను మూస్తానని ఊపిరి ఉగ్గపడుతూ తెలంగాణ ఏర్పాటువాదాన్ని నెగ్గించుకొని ఊపిరి వదిలిన విక్రమార్కుడు వెంకటస్వామి. ఆయన 95వ జయంతిని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆధ్వర్యంలో కార్మిక కర్షక జనాల మధ్య అత్యంత వైభవంగా జేఎం ఆఫీసు వద్ద ఘన నివాళులు అర్పిస్తూ జయంతి ఉత్సవాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి బొంతల రాజేష్ అధ్యక్షత వహించగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కేక్ కట్ చేశారు. ఇటీ కార్యక్రమంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్, మహంకాళి స్వామి, బాలయ్య, కాల్వ లింగస్వామి, కార్పొరేటర్లు పెద్దెల్లి ప్రకాష్, దొంత శ్రీనివాస్, యుగంధర్, శ్రీనివాస్, బొమ్మక రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
కాకా కాకా కాకా. గౌరవ దివంగత నేత, మనందరి ప్రియతమ నాయకులు, అనేక సంవత్సరాలు ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యులుగా తెలంగాణ సాధన కొరకు తనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపి 1969లో, దానికంటే ముందు అనేక ఉద్యమాల్లో పాల్గొని రాజకీయాల్లోకి వచ్చి ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి ఇవాళ కార్మిక మంత్రిగా భారతదేశంలో చరిత్రాత్మకంగా నిలిపించుకున్నటువంటి చరిత్ర గారే శ్రీ వెంకటస్వామి కాకా వారిది. వారు చేసినటువంటి సంస్కరణ వల్ల ఇవాళ కార్మికుడు ధైర్యంగా తలెత్తుకొని నిలబడి మాకు రిటైర్ అయిన తర్వాత కూడా మేము జీవించగలుగుతామనే నమ్మకాన్ని తీసుకొచ్చి నిజం చేసినటువంటి ఒక వ్యక్తి ఇవాళ వెంకటస్వామి కాక గారు. మన కార్మిక క్షేత్రంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా గర్వంగా చెప్పుకునేటువంటి అవసరం ఉంది. ఇవాళ పెన్షన్ వ్యవస్థ, పిఎఫ్ ఈఎస్ఐ వ్యవస్థ, సింగరేణి నష్టాలు ఉన్నప్పుడు దాదాపు 650 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం కేంద్రం ద్వారా ఇప్పించి ఈ వ్యవస్థను కాపాడి, ఎందుకంటే చరిత్రాత్మకమైన వ్యవస్థ సింగరేణి వ్యవస్థ. నిజాం పరిపాలన బొగ్గు ప్రారంభిస్తే డెక్కన్ కోల్గా, తర్వాత సింగరేణి కోల్గా మారిన వ్యవస్థ చరిత్ర ఉన్నటువంటి ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా సింగరేణిని చూసే కోల్ ఇండియా వచ్చింది, సింగరేణిని చూసే ఎన్టీపీసీ వచ్చింది, సింగరేణి చూసే ఇతరత్ర కంపెనీలు వచ్చినాయి. దరిద్రం ఏంటంటే వెంకటస్వామి గారి కలలు దేశవ్యాప్తంగా సింగరేణి కావాలనుకుంటే మరి అది కాలేకపోయింది. తెలంగాణ సాధించిన తర్వాత సింగరేణిని దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచన ఉండే. దురదృష్టం దొరల పాలన ఈ రాష్ట్రాన్ని కబలించింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, ఇవాళ మళ్ళీ మన ఏదైతే రాజశేఖర రెడ్డి గారు, తర్వాత వెంకట స్వామి గారు ఆలోచన చేసినారో, ఈ సింగరేణి దేశవ్యాప్తంగా విస్తరించాలని, సింగరేణి కార్మిక వ్యవస్థ తెలంగాణతో పాటు అన్ని దేశాల్లో కూడా ఉండాలని, అన్ని దేశవ్యాప్తంగా ఉండాలనే ఆలోచనతో ఈరోజు ముందుకు పోతా ఉంది. ఇవాళ నిన్నటి వరకు సింగరేణి కార్మిక వ్యవస్థను దోచుకున్నటువంటి మొన్నటి వరకు ఉన్న పాలకులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ దొరల పాలన, గడిల పాలన బద్దలు కొట్టి ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ తెచ్చుకున్న మన ప్రజలు ఇవాళ సింగరేణిని విస్తరింపజేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తున్న తీరును ప్రతి ఒక్కరు గమనించాలి. దీనికి కారణం మూలం వెంకట స్వామి గారు అనే విషయాన్ని మీ అందరికీ ఇవాళ గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. వారి జయంతిని ఈరోజు ఘనంగా రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంకట స్వామి కాక వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి రాజకీయంగా అద్భుతాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించాలి, దీన్ని ప్రభుత్వ పరంగా అధికారికంగా చేయాలని నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ప్రతి అధికార ఆఫీసుల్లో, కలెక్టరేట్లో, ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆఫీసుల్లో, మున్సిపల్ కార్పొరేషన్లో, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ ఆఫీసులు ఉంటాయో అన్ని ప్రాంతాల్లో వెంకట స్వామి గారి యొక్క జయంతిని, వర్ధంతిని, వారి యొక్క స్మరణ చేసే కార్యక్రమాన్ని ఈరోజు అధికారికంగా ప్రకటించడం రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కాకా మా కుటుంబ సభ్యుడు, వారి ద్వారా వారు ఈ దేశంలో ఎవరికైనా నేను నివాళులు అర్పించాలనుకుంటే దివంగత నేతలు వైఎస్ రాజశేఖర రెడ్డికి, వెంకట స్వామి గారని నేను గర్వంగా చెప్తా ఉన్నా. దాంతో పాటు మా శ్రీపాదరావు గారు కూడా.
ఇలా వెంకటస్వామి గారితో నాకు ఒక అవినాభావ సంబంధం ఉండే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలుసు. మా తండ్రి గారికి, తర్వాత మా తరానికి నేను స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా, తర్వాత అనేక సార్లు శాసనసభ్యుడిగా కావాలని ప్రపోజ్ చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మరి వెంకటస్వామి గారు. దురదృష్టం కొందరి వల్ల నష్టం జరిగినా ఈ రోజు అవకాశం ఈ ప్రాంత ప్రజలు ఇచ్చినారు. తప్పకుండా వెంకటస్వామి గారి ఆశయ సాధనలో, వారి అడుగుజాడల్లో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ముందుకు నడుస్తాం. కార్మిక క్షేత్రంలో వారు తెచ్చిన సంస్కరణలు అమలయ్యే విధంగా ఖచ్చితంగా తెస్తాం. భారతదేశంలో ఉన్న ప్రభుత్వం, ఈ రోజు ప్రభుత్వం కార్మిక చట్టాలను అణగదొక్కాలని, రైతులను అణగదొక్కాలని చేస్తున్న ప్రయత్నానికి తప్పకుండా తిప్పి కొడతాం. మతతత్వ దొరల గడుల పాలన మరి ఒక్కసారి ఈ రాష్ట్రంలో రాకుండా వెంకట స్వామి గారి ఆలోచనలు పోరాటం ద్వారా వారికి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటామనే విషయం తెలియజేసుకుంటూ వెంకటస్వామి గారికి ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తున్నారు, శాసనసభ్యుడిగా మీరు రావాలని ఆ కుటుంబంలో అధికారులు ఫోన్ చేస్తే వారికి ఒకటే మాట చెప్పిన, ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ఈ ప్రాంత వాసిగా, వెంకటస్వామి గారి కుటుంబ సభ్యులుగా మేము మా ప్రాంతంలో చేసుకుంటాం, ఘనంగా చేసుకుంటాం. ఈ యొక్క చేసే కార్యక్రమం ప్రతి ఒక్క ప్రజలు కూడా సింగరేణి, ముఖ్యంగా సింగరేణి, ఎన్టీపీసీ, ఇతరత్ర కార్మిక వ్యవస్థ అంతా కూడా మాతో పాటు చేసుకుంటామని ఒక బలమైనటువంటి నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజల మధ్య ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా, నేను కానీ అటు విజయరామారావు కానీ అందరం జిల్లాలో ఉండి ఈరోజు ఈ కార్యక్రమాలను చేస్తా ఉన్నాం. అటు శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి గారు, భట్టి గారు అందరూ కూడా హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. మీరు చూస్తూ ఉంటూ ఉండొచ్చు. ఈ యొక్క గొప్ప దినంగా నేను భావిస్తా ఉన్నా, గొప్ప రోజుగా ఈరోజు భావిస్తా ఉన్నా. కాకా కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మేము నిజంగా చెప్తా ఉన్నాం, కాకా రుణం తీర్చుకున్నాం. కాకా మనవల్ని ఇవాళ పార్లమెంట్ మెంబర్గా గెలిపించి ఈ ప్రాంతం నుంచి సుమారుగా 12,000 మెజార్టీ ఇచ్చి గెలిపించిన రామగుండం ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు. తప్పకుండా ఆ కుటుంబాన్ని మా వంతు ఎప్పటికీ సహకారం ఉంటుంది. శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి తగినట్టుగా ఈ జిల్లాని పెద్దపల్లి పార్లమెంటు ఒక స్మార్ట్ డిస్ట్రిక్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. వారి నాయకత్వంలో మాతో పాటు యువకుడు, చిన్నవారైనటువంటి వంశీ పార్లమెంట్ సభ్యులు గారు కూడా మాతో ప్రతి అడుగులో కలిసి మా ముందు మాతో పాటు నడుస్తారని చెప్పి మేమందరం కలిసికట్టుగా ముందుకు పోతాము. దీన్ని ఎవరైనా తప్పుడు ఆలోచనలు ఉంటే దానికి దూరం చేసుకునేటువంటి ఆలోచనలు చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా మరొక్కసారి మా కాక జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్క మిత్రుడికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. 12 గంటలకు అన్నదాన కార్యక్రమం చౌరస్తాలో ఉంది. 12, 12:30 ప్రాంతం. దయచేసి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు అక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.